ఈ మధ్య మన ముఖ్యమంత్రి గారు ప్రజాపాలనా దినోత్సవం అని పేరు పెట్టాడు. అంతకుముందు కేసీఆర్ గారు సమైక్యతా దినోత్సవం అని పేరు పెట్టాడు. మాకు అర్థం కాని అంశం ఏంటంటే, ప్రజాపాలన అనేది కొత్త పదమేం కాదు. ప్రజాపాలన లేదా ఇప్పుడు? ప్రజల ద్వారా ఎంపికైనటువంటి పాలకులు చేసే పాలనే అదే కదా ప్రజాపాలన. మన నిరంకుశత్వ పాలన కాదు. మరి ఆ పేరు ఎందుకు పెట్టారు అనేది వాళ్ళే సమాధానం చెప్పాలి. అంతకుముందు సమైక్యత, ఎవరి మధ్య సమైక్యత ఆల్రెడీ అయిపోయింది కదా, అది అది అయిపోయింది. దాని అర్థం ఏంటో కేసీఆర్కి తెలవాలి. సమైక్యత దినోత్సవం అంటే పాలకులకు చరిత్రను అంగీకరించి కమ్యూనిస్టుల్ని కమ్యూనిస్టులు చేసిన పోరాటం అని చెప్పడానికి భయపడుతున్నారు. విలీనం ఈ కమ్యూనిస్టుల పోరాటం వల్ల జరిగిందని చెప్పడానికి భయపడుతున్నారు. దీన్ని ఉపయోగించుకుంటూ వాళ్ళు బీజేపీ వాళ్ళు దీన్ని వాళ్ళకు అనుకూలంగా పంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఇప్పటికైనా సరే మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని. ఇప్పుడు కొన్ని మంచి పనులు చేశారు, అది మనం రేపు స్టేట్మెంట్ ఇస్తాం. ఒకటి, నిన్న క్యాబినెట్ సమావేశంలో సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు తెలుగు యూనివర్సిటీకి పెట్టారు. సిపిఐ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సిపిఐగా దాన్ని ఆ ప్రతిపాదన చేశాం అసెంబ్లీలో. అలాగే ఐలమ్మ, చాకలి ఐలమ్మ, ఆమె పేరుతో మహిళా యూనివర్సిటీకి ఆమె పేరు పెట్టారు. ఆమె కమ్యూనిస్టు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీకు చెప్పడానికి ఏదో అడ్డం వచ్చినా ఆమె కమ్యూనిస్ట్ కదా, అందుకని మేము అభినందనలు ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన లక్ష్మణ్ బాపూజీ, ఆయన కమ్యూనిస్ట్ కాకపోయినా స్వాతంత్ర సమరయోధుడు, ఆనాడు కమ్యూనిస్టులతో బాగా కలిసి ఉండే వ్యక్తి. ఇందాక శ్రీ మన సుధాకర్ రెడ్డి గారు కూడా చెప్తున్నాడు, ఆరుట్ల రామచంద్రారెడ్డి గారి మీద కేసు ఉంటే ఈయనే లాయర్గా కమ్యూనిస్టుల తరపున రామచంద్రారెడ్డి గారి తరపున బాపూజీ గారే ఆ కేసు నడిపాడు ఆయన న్యాయవాదిగా. ఆ విధంగా ఆ చేనేత కార్మికుల తరపున, అలాగే మొన్న ఈ తెలంగాణలో మన ఆయనకి ఇల్లు ఒకటి ఉంటుంది కదా, జల జల దృశ్యమ, అక్కడ కేసీఆర్ గారికి ఇల్లు ఇవ్వటం, ఆ మూడు పేర్లు మంచిగా పెట్టారు. అందుకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.